హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి మష్రూమ్ డోలా ఎక్సలెంట్ పీసెస్ అండి. కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి. అయితే శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఓకేనా? ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. బార్డర్ అంతా కూడా చాలా బాగా ఇచ్చాడు. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ కలర్ వచ్చేసరికి ఒక రకమైన కనకాంబరం కలరు అండ్ బార్డరు అండ్ బుటీస్ చాలా బాగున్నాయండి. ఓకేనా? నిజంగా ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. ఓకేనా? ఊపు కాదు, గాలి వస్తే కలర్ చేంజ్ అవుతుంది. శారీ అంతా కూడా సన్న బుట్టి అండి. చాలా బాగుంది శారీ. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇది ఇప్పుడు ఎందుకు వచ్చింది? బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఓకేనా? చాలా బాగుందండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఫోర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అండి, అస్సలు బరువు లేదు. ఫోర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి రాణి కలరు. రాణి కలర్లో కూడా మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఇట్లా స్టైల్ లాగా ఇస్తాడు. చాలా బాగుంది. బార్డర్ చూసారా ఎంత ఎంత బాగుందో. Thank you తాతిక.
నాది. గుడికెళ్ళాడా? గుడికే వెళ్ళింది, డబ్బులు అడిగింది.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. మంచి రాణి కలరు, చాలా బాగుంది. ఓకేనా? భలే ఉంది కదా. బార్డర్ కూడా హైలైట్ అండి. అసలు ఎంత బాగుందండి చీర. ఇది బ్లౌజ్ అండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఫోర్టీన్ డబల్ నైన్ ఫ్రీ shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ప్రతిసారి కూడా నిజంగా వావ్ అన్నట్టే ఉంది.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది మష్రూమ్ క్రేఫా, మష్రూమ్ పట్టునా అసలు అర్థం కావట్లేదండి. చాలా స్మూత్గా ఉంది. బార్డర్ అంతా కూడా హైలైట్ అండి. డబుల్ బార్డర్ అనమాట. ఇట్లా ఒక డిజైన్, ఇక్కడ ఒక డిజైన్, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా పట్టు చీరలకి బుట్టీస్ వస్తాయి కదా, అలా వచ్చాయండి. శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. ఇది బ్లౌజ్ అండి, ఓకేనా? ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మంచి పర్పుల్ అండి, లిలాక్ పర్పుల్ అంటారు కదా అది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగ వస్తుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా మంచి పర్పుల్తో వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. బార్డర్ వచ్చేసరికి అటువైపు వచ్చిందండి, బాగుంది శారీ. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది మనకి. డ్యామేజ్ ఎక్కడ ఏవి లేవండి. ఇదిగోండి పళ్ళు, ఓకేనా? బ్లౌజ్ ఇది. శారీ అయితే చాలా బాగుందండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్, లేట్ చేస్తే ఉండదు ఐటమ్ అనేది. ఓకే, పర్పుల్ కలరు, అసలు ఈ కలరే హైలైట్ మ్యామ్. అసలు ఎలా ఉందో తెలుసా, నైట్ లైటింగ్కి భలే మెరుస్తుందండి. పళ్ళు అండి, మష్రూమ్ క్రేప్లో ఒరిజినల్ మష్రూమ్ క్రేప్ అండి ఇది. భలే ఉంది, క్వాలిటీ భలే ఉందండి. ఓకేనా? బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇక్కడ వచ్చేసరికి ఏనుగులండి, మీకు అర్థమవుతుందా? శారీ అయితే మస్తుందండి. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుందండి శారీ, చాలా బాగుందండి. ఇది బ్లౌజ్. కలర్ చూసారా, డిజైన్ క్వాలిటీ చూసారా? పదిహేను వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఏదైనా కూడా ఇలా కాస్ట్తోనే పిక్స్ పెట్టండి మ్యామ్, ఎందుకు అంటే మాకు క్లారిటీగా అర్థం అవ్వాలి అంటే మీరు ఇలాగే పిక్ పెట్టాలి. అన్నీ ఒక ప్రైస్ కాదు కదా, ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్ పెట్టాను. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వైలెట్ పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి, మిస్ అవ్వద్దు. ఎంత బాగుందో తెలుసా అండి, నిజంగా చెప్తున్నా సూపర్ ఉందండి.
మంచి డిజైన్ అండి, ఎక్సలెంట్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉంది. ఓకేనా? ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఆరెంజ్ పెట్టామా ఒకటన్నా? ఆరెంజ్. శారీ మొత్తం కూడా ఇలా లైన్స్ ఇచ్చాడండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇక్కడ tissue and plain, tissue plain. ఇది ఒక ఆర్గంజా స్టైల్ లాగా వచ్చింది. అసలు ఉందండి ఇది. లాంగ్ లంగా ఓణిలా సెట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ లేస్ వేసుకొని లంగా ఓణి లాగా కూడా చాలా బాగుంటుంది. మంచి ఆరెంజ్ కలర్ అండి. దీనికి వైలెట్ కలర్ ఓని పడితే ఉంటుందండి, క్యాక్ అండి. వితౌట్ బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. ఎందుకు దీనికి వైలెట్ కలర్ లేస్ వేసుకున్నా కూడా బాగుంటుందండి. Blouse violet colour and lace violet colour అలా సెట్ చేసుకుంటే అసలు చెప్పలేనంత బాగుంటుందండి. ఓకేనా? శారీ అయితే సూపర్ ఉందండి, మిస్ అవ్వద్దు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ప్రతి శారీ కూడా చాలా బాగుంది. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకోసం వస్తాయి. పండగ వచ్చేసిందండి, దగ్గరలో ఉంది. పళ్ళు వచ్చింది. ఇది పర్పుల్ కలర్ అండి. అసలు రామాంగోలో వచ్చిందండి ఈ డిజైన్. మళ్ళా ఇట్లా టిష్యూలో వస్తున్నాయి. అసలు ఎంత బాగుందంటే చెప్పలేనంత బాగుందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్, రామాంగో స్పెషల్ అనమాట. ఈ బోర్డర్లెస్, ఇట్లా బోర్డర్ లేకుండా బోర్డర్లు బుట్టీస్ అనమాట. ఈ గడి కానీ మొత్తం రామాంగోకే ఇస్తాడండి. యాక్చువల్గా ఇప్పుడు దీనికి కూడా వచ్చింది, మష్రూమ్ క్రేప్కి టిష్యూలో కూడా వచ్చింది. అసలు కడితే ఉంటుందండి. ఇవన్నీ నైట్ టైం ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటాయండి. లైక్ చేయండి మ్యామ్, లైక్స్ రావట్లేదు. లైవ్కి తప్ప లైక్స్ విడిగా వీడియోలో అస్సలు రావట్లేదండి. బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. కలర్ పెట్టాను కదా.
పెట్టాను.
పదిహేను వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకోటి కూడా పెట్టేసాను. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. పళ్ళు ఎలా ఉంది మీకు? పళ్ళు కనపడిందా? కనపడలా. ఇదిగోండి పళ్ళు, మంచి కనకాంబరం కలర్. అసలు ఈ రంగు తక్కువైన వాళ్ళకైనా కూడా ఈ చీర ఎంత బాగుంటుందంటే కెవ్వు కేక. అలా అని రంగు ఉండే వాళ్ళకైనా కడితే ఇంకా ఎక్సలెంట్. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఇది ఏమైనా గుచ్చుకుంటుందా అంటే పొరపాటును కూడా గుచ్చుకోదండి. ఓకేనా? శారీ మొత్తం వన్ డే అంతా కూడా క్యారీ చేయొచ్చు. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా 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 బాగుందండి.
ఫస్ట్ సెకండ్ డివైడ్ చేయకు, డివైడ్ చేయకు, కలిపేమంటే ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది ఉంది. ఇది బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. Thank you ma'am.